హాయ్ అండి అందరికీ, happy Sunday. Sunday special మా ఇంట్లో చేపల పులుసు చేసుకున్నాము. ఎలా చేసుకున్నామో చూపిస్తాను చూడండి. ఉప్పు నీళ్ళల్లో వాష్ చేసిన రెండు కేజీల ఫిష్ తీసుకోవాలి. ఇప్పుడు మూడు స్పూన్ల కారం వేసుకోవాలి, రెండు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి, రెండు స్పూన్ల అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ ఫిష్కి మంచిగా పట్టేలా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ఇంకా మధ్యలోకి కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి, రెండు స్పూన్ల అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లంలోని పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఆయిల్లో ఫ్రై చేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. కొంచెం కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. కొబ్బరి మెంతుల్ని ఫ్రై చేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగా. ఇప్పుడు కొంచెం చింతపండు నుంచి తీసుకున్న చింతపండు రసం పోసుకోవాలి. పులుసు మరీ పుల్లగా ఉంటే కొంచెం వాటర్ పోసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. రెండు స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు పులుసుని మంచిగా మరిగించుకోవాలి. చూడండి, పులుసు మరుగుతుంది కదా. ఇప్పుడు ఉప్పు కారం వేసి కలిపి పెట్టుకున్న ఫిష్ని ఒకటొకటిగా పులుసులో వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని పది నిమిషాలు ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్న ఫిష్ మంచిగా ఉడికిపోయింది. అంతే అండి, వేడి వేడి చేపల పులుసు రెడీ అయింది.